సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ భవిష్యత్ గురించి ఒక మంచి మాట చెబుతాను, ఇది నీ కంటపడిన వెంటనే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ భవిష్యత్ ఎలా ఉండబోతుందో అనే మాట చెప్పడానికే వచ్చానమ్మా. ఎంతలే అనుకోకుండా విను, పూర్తిగా నేను చెప్పేది విను బిడ్డా. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాల్సి ఉంటుంది తల్లి. వారి గురించి ఆలోచించడం మానుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలు తలుస్తూ ఉంటావు, మంచిని కోరుకుంటూ ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న కొందరు మాత్రం వారి గురించి ఆలోచించేలా చేస్తున్నారు. వారు చెప్పేది సరే అని నిన్ను మాయ చేస్తున్నారు తల్లి. కొన్ని విషయాలు నాకు తెలియకుండా జరిగిపోతున్నాయి బాబా అని అనుకుంటున్నావు. పర్వాలేదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకు. ఎందుకంటే జరిగిపోయింది తిరిగి మళ్ళీ రాదు. కానీ నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీ చేతుల్లో నేను పెడతాను బిడ్డ. నువ్వు ఎదురు చూసి ఒక మంచి విషయాన్ని నీ జీవితంలో జరిగేలా నీ బాబాను నేను చేస్తాను. అంతకుముందు వ్యతిరేకంగా ఆలోచించకు, నీ ఆలోచనలు మానుకో. అప్పుడే నువ్వు ఆశపడ్డవన్నీ తీరుతాయి. పాజిటివ్గా మాట్లాడినప్పుడు పాజిటివ్గా మాత్రమే ఆలోచించు. అలాగే పాజిటివిటీని, అనుకూలతని నువ్వు ఆస్వాదించు. నీ భవిష్యత్తులో సిరి సంపదలతో ఆనందంగా నీకు అందుతాయి. నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉంటే దేనికి భయపడనవసరం లేదమ్మా. నువ్వు తెలివిగా ఉంటే, సరిగ్గా ఆలోచించావు అంటే నీ మనసు ఎలాంటి గందరగోళంలో అనేది ఉండదు. అదేలాగా నీ బాబా నీకు తోడుగా ఉన్నాను, నేను ధైర్యంగా ఉండాలి అని నమ్ము. నా బాబా నాకు అన్నీ చేస్తారు అని నమ్ము. సరిగ్గా ఆలోచించావు అంటే నీ మనసులో ఎలాంటి గందరగోళం రాదు. అప్పుడు నీకు ఎలాంటి భయము కూడా ఉండదు తల్లి. ఎవరైనా సరే నీ జీవితంలో నువ్వు మాత్రమే కదా జీవించాలి, ఎవరూ కూడా ఉండరు. కాబట్టి ఎవరైనా సరే నీకు తప్పు అనిపిస్తే ఎదిరించు. అది మౌనంగా అయినా సరే, తిరిగి సమాధానం ఇచ్చినా సరే, కానీ నీ జీవితం మాత్రం ఆనందంగా జీవించేలా ఉండాలి. ఇది మాత్రం మరవకు బిడ్డ. ముఖానికి ఎలాంటి కవచాన్నైనా వేసుకుని నీతో బయట ప్రపంచం వాళ్ళు నటిస్తారు. అలాంటి వాళ్ళతో నువ్వు ఎప్పుడూ కూడా దూరంగా ఉండు. వాళ్ళని మంచిగా నిన్ను ప్రేమించే వాళ్ళను, అభిమానించే వారిని దూరం చేసుకోవద్దు తల్లి.
అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారు, వారు రుచి లేని పండ్లు లాంటి వారు. అలాంటప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట అర్థం ఉండేలా చూసుకో. అనవసరంగా ఏదంటే అది మాట్లాడి సమస్యల్లో చిక్కుకోకు, నీ జీవితాన్ని పోగొట్టుకోవద్దు. నా ఈ మాటలు నీకు సరిగ్గా అర్థం చేసుకుంటే నడుచుకో. ఇది సరిగ్గా ఉపయోగించుకున్నావు అంటే నా ప్రతి మాట నువ్వు అర్థం చేసుకో, నీ జీవితం అందమైనదిగా ఉంటుంది తల్లి. మనుషులందరూ ఏది ఇచ్చినా సరే అంతగా తృప్తి పడరు తల్లి. ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఏదైతే నువ్వు లేదు అంటావో అది మాత్రమే గుర్తించుకొని ఇవ్వలేదు అని దెప్పి పొడుస్తూ ఉంటారు. కాబట్టి మామూలుగా అందరూ ఏమి ఆలోచిస్తారు అంటే ఎంత గొప్పది ఇచ్చినా సరే అది ఇవ్వలేదు, మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలు, బాధలను, వేదనలను దగ్గర చేస్తూ ఉంటారమ్మా. నువ్వు ఇవ్వలేదని దెప్పి పొడుస్తూ ఉంటారు. మనసును కట్టుబాటు చేసుకోవాలి తల్లి. మనసుకు నచ్చినవన్నీ వెంటనే దొరకవు. నీకు ఎంత తెలివి, ప్రఖ్యాత, ధైర్యం, సామర్థ్యం ఎన్ని ఉన్నా సరే దాన్ని బట్టి నీకు కావాల్సిన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా మీద నీకున్న భక్తి, నమ్మకం వల్లే నీకు ఈ మాటలు చెప్పడానికే నేను వచ్చాను బిడ్డా. నువ్వు వింటున్నావంటే నా మీద భక్తే కారణం. అందువల్ల నువ్వు అదృష్టవంతురాలు బిడ్డా. నీకు సిరి సంపదలతో జనబలం, బుద్ధి బలం అన్నీ నీకు దక్కేలా చేస్తానమ్మా. దేనికి కూడా నువ్వు కృంగిపోవద్దు. నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను సంతోషపరుస్తాను బిడ్డా. నీకు ఎలాంటి శోధనలు కలిగించను తల్లి. కానీ ఒక్క మాట గుర్తించుకో, నీకు ఎప్పుడూ కూడా అహంకారం, అధికారం ప్రవర్తించకు. అధికారం వచ్చినా నువ్వు అహంకారం మాత్రం చూపించకు తల్లి. నీ వల్ల అయినంత సాయం చెయ్యి, కానీ ఫలితం మాత్రం ఎదురు చూడకు. నీకు సాయం చేసిన వాళ్ళని గుర్తించుకో, నువ్వు చేసిన వాళ్ళను మాత్రం మర్చిపో. అదే నీ జీవితానికి ఎంతో గొప్ప బలాన్ని, మంచి మార్గదర్శనాన్ని, అలాగే అదృష్టాన్ని కూడా కల్పిస్తానమ్మా. నా ఈ మాటలు విన్న నువ్వు అదృష్టవంతురాలివి తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.